హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఎన్నో ఔషధ గుణాలున్న నల్లేరు పచ్చడిని అయితే ఈరోజు మీకు చేసి చూపిస్తున్నానండి. నల్లేరుని వజ్రవల్లి అని కూడా అంటారు. ఇదైతే పల్లెటూరులో ఎక్కడంటే అక్కడ దొరుకుద్దండి. నేనైతే దీన్ని తీసుకొచ్చి మా ఇంట్లో కుండీలో అయితే పెంచుకున్నాను. ఇగోండి ఇలా ఉంటుంది. ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే చూడండి. దీన్ని అయితే పొడి చేసి కూడా మనం ఎండాకాలంలో ముక్కలుగా కట్ చేసి పొడి చేసి స్టోర్ చేసుకొని రోజుకో స్పూన్ల తాగితే చాలా మంచిది. ఇది ఎముకల దృఢత్వానికి చాలా మంచిదండి. ఇరిగిన ఎముకలు కూడా అతుక్కుంటాయి. ఇంకా వెన్నుపూస సమస్య ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. దగ్గు కఫము ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదండి. ఆరోగ్యానికైతే ఇంకా అడగన అవసరం లేదు. ఆయుర్వేదంలోనే అద్భుతం అని మనం చెప్పొచ్చు. ఇంకా ఇలా అయితే దీని పచ్చడి కోసం కొద్దిగా ధనియాలు జీలకర్ర అయితే వేగించి పక్కన తీసుకున్నానండి. తర్వాత కొన్ని అంటే నేనైతే 3 ఎండుమిరపకాయలే వేసాను పచ్చడికి, కానీ కొద్దిగా వేపి పెట్టుకున్నాను. తర్వాత 4 ఎల్లుల్లి రబ్బలు, చిన్నగా కట్ చేసుకున్న నల్లేరు ముక్కలను కూడా ఇందులో వేయాలండి. మనం నల్లేరు కట్ చేసేటప్పుడు చేతికైతే ఆయిల్ పెట్టి కట్ చేయాలి, ఎందుకంటే అది చాలా దురదొస్తుంది. ఆ తర్వాత ఒక టమాటా, అందులోనే కొద్దిగా ఉప్పు, కొద్దిగా చింతపండు కూడా వేసుకున్నానండి. మనం పచ్చడి బీరకాయ పచ్చడి అలా ఎలా చేస్తామో అలాగే చేశాను. కానీ టేస్ట్ అయితే ఇలా వస్తుందని నేను అనుకోలేదు. నేను చేసింది ఫస్ట్ టైమే. ఇంకా నాకైతే నల్లేరు గురించి పెద్దగా తెలియదు, కానీ ఒకసారి మా ఇంట్లో చారు చేశారు. అప్పుడు ఇది చాలా మంచిది అన్నప్పుడు నేనైతే దీన్ని ఇంట్లో తెచ్చి పెంచుకున్నానండి. చాలా రోజుల నుండి పచ్చడి చేయాలనుకున్నాను, ఈరోజైతే కుదిరింది. పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి. మన ఆరోగ్యం మన చేతితోనే కాపాడుకోవాలన్నట్టు ఇలాంటివైతే వారానికి ఒక్కసారి తిన్నా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్నట్టే అవుతుంది. ఇంకొచ్చి ఇలా అయితే నేను రోట్లో రుబ్బుకున్నానండి. రోట్లో రుబ్బుకుంటే దాని ఆనందమే వేరు కదా. దానికి మనకి చాలా హెల్దీ అనుకోవటానికి హెల్దీగా ఉన్నవి ఎప్పుడు హెల్దీగానే చేసుకోవాలండి. నేను అందుకనే దీన్ని అయితే ఇలా రోట్లో రుబ్బాను. పచ్చడి అయితే కొంచెం ఎక్కువే అవుతుందని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఈ మాత్రం పచ్చడి మాత్రమే అయ్యింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. దీంతో పులుసు కూడా పెడతారంట, ఇంకెప్పుడైనా అది నేను చేసి చూపిస్తాను. నా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. Please subscribe my channel and please give me one like and thank you for watching.